అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం ఓదివీడు గ్రామంలో ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తున్న అగ్రవర్ణాలకు చెందిన భూ కబ్జాదారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న రెవెన్యూ అధికారులు. ఇక సర్వే నంబర్ 162లో ఉన్న 5.49 ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన అగ్రవర్ణాలకు చెందిన భూ కబ్జాదారులు అగ్రవర్ణాల వారికి వత్తాసు పలుకుతున్న మండల రెవెన్యూ అధికారులు. ఇక ఆక్రమణకు గురైన ప్రభుత్వ భూమిని వదిలేసి నిరుపేదలైన దళితుల అనుభవంలో ఉన్న ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుని దళితులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న మండల రెవెన్యూ అధికారులు. ప్రభుత్వ అధికారులు ఏర్పాటు చేసిన హెచ్చరిక బోర్డును సైతం లెక్క చేయకుండా భూ ఆక్రమణలకు పాల్పడిన అగ్రవర్ణాల వారు. ఇక ప్రభుత్వ భూమిని ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోకుండా మా అనుభవంలో ఉన్న భూమిని స్వాధీనం చేసుకొని మమ్మల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్న దళితులు. ఇక మండల రెవెన్యూ అధికారులు అగ్రవర్ణాల వారి వద్ద ముడుపులో తీసుకొని దళితులైన మాదిగలకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డ ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి సురేష్ మరియు అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు ఎద్దులపల్లి చెన్నకేశవులు. ప్రభుత్వ హెచ్చరిక బోర్డును సైతం లెక్క చేయకుండా భూ ఆక్రమణకు పాల్పడిన అగ్రవర్ణాల వారిపై చర్యలు తీసుకోవాలని ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి సురేష్ డిమాండ్. లేని పక్షంలో గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్లి మండల రెవెన్యూ అధికారుల అవినీతిని బయటకు తీసి మాదిగలకు న్యాయం జరిగే వరకు పోరాడుతామని రాష్ట్ర అధికార ప్రతినిధి దొడ్డి సురేష్ అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు దొడ్డి సురేష్, ఏపీ ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం ఓదివేడు గ్రామంలో సర్వే నెంబర్ 162లో 5 ఎకరాల 49 సెంట్లు ప్రభుత్వ భూమిని ఉన్నత వర్గాలు కబ్జా చేస్తున్నా సూచిస్తున్నట్టు మండల రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యంగా చూస్తున్నారు. ఉన్నత వర్గాలకే కబ్జా చేస్తున్నా కూడా వాళ్ళకే వసతి పలుకుతూ వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకొని ఉన్నత వర్గాలకు కబ్జా చేస్తున్నా కూడా వీళ్ళు నిర్లక్ష్యంగా చూస్తున్నారు. ఈ పరిస్థితిని మన దృష్టికి రావడం జరిగింది. అక్కడ ప్రభుత్వానికి సంబంధించిన భూమిని సర్వే నెంబర్ 162లో 5 ఎకరాల 49 సెంట్లు భూమి అక్కడ ప్రభుత్వ హెచ్చరిక బోర్డు పెట్టినా ఆ బోర్డును కూడా ఏమాత్రం లెక్క చేయకుండా ఉన్నత వర్గాలు కబ్జా చేస్తూ అక్కడ వాళ్ళు గుడి ఇంకో ఇల్లు నిర్మించుకుంటున్నా కూడా అక్కడ ఎంఆర్ఓ కావచ్చు, ఈఆర్ఓ కావచ్చు ఏమాత్రం వాళ్ళు పట్టించుకోకుండా ఆ ఉన్నత వర్గాలకు కబ్జా చేస్తున్నా కూడా వాళ్ళకే వతస్తు పలుకుతూ వాళ్ళకు అనుకూలంగా ఈరోజు మాట్లాడుతూ వాళ్ళకు కబ్జా చేస్తున్న వాళ్ళకు పూర్తిగా ఎంఆర్ఓ ఈఆర్ఓ గారు సహకరించడం జరుగుతున్నది. ఈ విషయం పైన మేము ప్రభుత్వ భూమిని కాపాడాల్సిన ఎంఆర్ఓ ఈఆర్ఓ గారే నిర్లక్ష్యంగా చూస్తూ ఉన్నత వర్గాలకు కబ్జా చేస్తున్నా కూడా నిర్లక్ష్యంగా చూస్తున్న ఎంఆర్ఓ గారి పైన, ఈఆర్ఓ గారి పైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే అక్కడ సర్వే నెంబర్ 633లో దాదాపు 50 సంవత్సరాల నుండి దళితుల అనుభవంలో ఉన్న 1 ఎకరా 89 సెంట్ల భూమిని ఈరోజు ప్రభుత్వ అధికారులు ఈఆర్ఓ, ఎంఆర్ఓ గారు విజిట్కి పోయి ఆ భూమిని గవర్నమెంట్ స్వాధీనపరచుకోవాలని దళితులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఇబ్బంది పెడుతూ అక్కడ వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ మామిడి చెట్లు నాటుకున్నా కూడా దౌర్జన్యంగా అది తీపిచ్చి గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలని, స్వాధీనపరచుకోవాలని వాళ్ళు దళితులు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నది. వాస్తవంగా అక్కడ సర్వే నెంబర్ 162లో 5 ఎకరాల 49 సెంట్లు ప్రభుత్వ భూమిని ఉన్నత వర్గాలు కబ్జా చేస్తుంటే నిర్లక్ష్యంగా ఉంటూ వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకొని వాళ్ళకే వీళ్ళు వతస్త పలుకుతున్న పరిస్థితి మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాం. గౌరవ కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము తీసుకుపోతాం. ఈఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు చేస్తున్న అవినీతి భగవతమంతా గౌరవ కలెక్టర్ గారి దృష్టికి మేము తీసుకుపోయి ఉన్నత వర్గాలు కబ్జా చేస్తున్న భూమిని కాపాడాలని గౌరవ కలెక్టర్ గారి కూడా దృష్టికి మేము తీసుకుపోతామని తెలియజేసుకుంటూ, అలాగే 1 ఎకరా 89 సెంట్ల భూముల్లో దళితులు అనుభవంలో ఉన్న భూమిని ఈరోజు గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలని అక్కడ దళితులను ఇబ్బంది పెట్టి వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఆ భూమిని వాళ్లకు పట్టా ఇచ్చి వాళ్ళకు న్యాయం చేయాలని గౌరవ కలెక్టర్ గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాంటి చేయని పక్షంలో అక్కడ దళితులు కానీ బాధితులు ఇబ్బంది పెడితే ఏపీఎంఆర్పిఎస్ వాళ్ళకి అండగా నిలబడి బాధితుల పక్షాన్ని అండగా నిలబడుతుందని తెలియజేసుకుంటున్నాం. ఈ విషయం పైన గౌరవ కలెక్టర్ గారు కూడా సీరియస్గా తీసుకొని బాధితులు న్యాయం చేయాలని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.